నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి మనకి జోరావర్. జోరావర్ అనేది ఇన్ఫె ఇన్ఫిమెన్ గురించి చూస్తాం. Next Zorawar. What is Zorawar? ఈ జోరావర్ అనేది మనం ఎందుకు ఇప్పుడు ఆర్మీ తీసుకొచ్చిందంటే, తూర్పు లడఖ్లో చైనా వాళ్ళ తాలూకా ఈ వాస్తవాధీన రేఖ ఏదైతే ఉందో మనకి తూర్పు లడఖ్లో, అక్కడ ఈ చైనా వాళ్ళ తాలూకా ఇది ఎక్కువైపోయిందండి. వాళ్ళు రీసెంట్గా ఇదే టైప్ ఆఫ్ తేలికపాటి యుద్ధ ట్యాంకులు అనేవి వాళ్ళు మోహరించారు. వాళ్ళు మనం ఓవర్కమ్ చేయడానికి కోసమని మన ఇండియా వాళ్ళు కూడా మన డిఆర్డిఓను ఎల్ఎన్టీ సంస్థ రెండు కలిపి తేలికపాటి యుద్ధ ట్యాంకులు వీటిని ఏంటంటే పైనుంచి మనం హెలికాప్టర్తో తీసుకొచ్చి అక్కడ దించవచ్చండి. అందుకు ఈజీగా ట్రావెల్ చేయొచ్చు అనమాట. అంటే ఎయిర్లో ట్రావెల్ చేసి తీసుకురావచ్చు కాబట్టి ఈ తేలికపాటి యుద్ధ ట్యాంకులు అనేది మన ఇండియా అనేది తయారు చేసిందండి. దీని పేరు వచ్చేసరికి జోరావర్. దీని బరువు ఎంత అంటే ఇరవై ఐదు టన్నులు. దీని తాలూకు స్పెషాలిటీ ఏంటంటే తేలికపాటి యుద్ధ ట్యాంకులు, పర్వతాల్లో కూడా ఇది ప్రయాణిస్తుంది. అయితే దీన్ని తయారు చేసిన వారు ఎవరు? డిఆర్డిఓ మరియు ఎల్ఎన్టీ గుజరాత్ అనే సంస్థ, ఈ రెండు కలిపి తయారు చేసింది. దీంట్లో ఇంకో ప్రత్యేకత ఏంటంటే అన్మాన్డ్ సర్ఫేస్ వెహికల్ అండి. అంటే ఇవి మానవ సై మానవ సహిత అనమాట. అంటే మానవ మానవరహిత అనమాట. మానవుడు లేకుండా కూడా ఈ యుద్ధ ట్యాంకులు నడిపే టెక్నాలజీ దీంట్లో ప్రవేశపెట్టారండి. ఇది ఎప్పుడు కల్లా మనకు అందుబాటులోకి తీసుకొస్తారంటే రెండు వేల ఇరవై ఏడు కల్లా సైన్యంకి అప్పచెప్పడానికి. ఇప్పుడైతే ట్రయల్ రన్ అవుతుంది. రెండు వేల ఇరవై ఏడు కల్లా సైన్యానికి అప్పచెప్పడానికి కృషి చేస్తున్నామని తెలిపారండి. ఇది.